పోస్ట్ ఆఫీసు ఓపెన్ చేసినారు. ఓపెన్ చేస్తే దానికి పుంగనూరు వాళ్ళు వచ్చి ఈడేమి తోకలాడించేది అన్ననే చెప్పినాడు నాగరాజ. ఏ రెడ్డి గెలిస్తే ఆ రెడ్డినే తిడతా ఉండేది, ఏ కమ్మోడు వస్తే వాడే తిట్టేది. అది కాదు పద్ధతి. అంటే 85లో అనేసి ఈవో చెప్పినాడంటే అప్పుడు నేను అరిసేసేది. ఆయన చెప్పినాడు, సుందరేష్ నేను ఒకటి చెప్తాను వింటావా అని. చెప్పండి సార్ అండి. రాజకీయ నాయకుడు నోట్లో మాట,
నమస్తే.
ప్యాంట్లో జిప్పు, దానికి వేరే అర్థం ఉంది. నేను దాన్ని ఇంగ్లీష్ కూడా చెప్తా ఉంటా. రాజకీయ నాయకుడు అంటే వార్డు నెంబర్ రాజకీయ నాయకుడే, మినిస్టర్ రాజకీయ నాయకుడు, ముఖ్యమంత్రి రాజకీయ నాయకుడే. కరెక్ట్గా పెట్టుకొని మాట్లాడాలి సుందరేష్ అని. నేను కరెక్ట్గా అప్పటి నుంచి ఓ వీళ్ళు కరెక్ట్గా చెప్తా పడతా ఉన్నాడు తలక పైన. ఒకవేళ పెద్దోళ్ళు చెప్పేది మనం వినల్లా, అది వదిలేసి నువ్వు మగోడైతే దీని ఖాళీ చేయించు, దాన్ని ఖాళీ చేయించు, ఇదేనా? ఇప్పుడు గవర్నమెంట్ మీది, మీదైతే మీరు ఖాళీ చేయించండి. దాన్ని వదిలేసి ఏదో మైక్ ముందర కూర్చొని పెట్టేసి మాట్లాడేస్తాము, ఏదైనా అది మాట్లాడేసేదేనా? అది పద్ధతి కాదు. ఏమంటే ఇంకోటి చిన్న విషయము, ఏదేదో చెప్పేస్తాడా అనుకోవద్దండ. ఏమంటే సూపర్ స్టార్ కృష్ణ ఆయన వచ్చి ఏమంటే మహేష్ బాబు ఆయన షూటింగ్ పోయేటప్పుడు కృష్ణ కూడానే పోయేదంట, ఏమైపోతాడో ఏమో బిడ్డ అని. వీడు అట్లా కాదంట, అప్ప రాకముందే 3 రీల్ తీసేసింటాడు అంట మహేష్ బాబు, నేనా తీసేసింటాడంట. వాడి మాట ఒకసారి కమిట్ అయిపోతే వాడి మాట వాడే ఏంటంట. ఆ మరి ప్రతి ఒక్క ఎస్సీనే ఏదో ఒక విధంగా వాడుకుంటారు. నేను లేదని చెప్పలే. ప్రతి ఒక్క ఎస్సీ ప్రతి ఒక్క రెడ్డికి కావాలా, ప్రతి ఒక్క నాయుడుకు కావాలా. ఇంకొకటి అట్లే చిన్న విషయము, 95లో మా పోలీస్ పార్క్ వెనకాల ఎస్సీలకని లెట్రిన్ బాత్రూమ్ ఉంది. దాన్ని కొట్టేసి అప్పుడు నేను వార్డు నెంబర్గా ఉండా, వాళ్ళ వదిన వచ్చి ఎంపీటీసీ. మేమేం చెప్పినామంటే గవర్నమెంట్ మీదే, అర్థమైనా? ఆడ మానేరు కమిటీ శాంక్షన్ అయింది, మానేరు కమిటీ శాంక్షన్ అయింది. ఆడ ట్యాంక్ కడితే ఆడ ఉండే వాళ్ళకంతా నీళ్ళు సరిపోతుంది, మాల వాళ్ళకంతా నీళ్ళు సరిపోతుంది.
వీళ్ళు ఏం చేసినారంటే దాన్ని కాకుండా ఆడి ట్యాంకే కట్టకుండా నిలిపేసినారు. ఈరోజు ఎస్సీ వార్డులో ప్రతి ఒక్క ఇంటికి 3 రోజులకు ఒక రోజు నీళ్ళు ఇస్తూ ఉన్నారు. నీళ్ళు లేనప్పుడు అంటే ఒక ట్యాంక్ నీళ్ళు వచ్చి 700 రూపాయలు రోజు ట్యాంకులు దింపుకుంటూ ఉన్నారు. దాన్ని కూడా వీళ్ళే కాకుండా నిలిపించేసినారు. ఇప్పుడు మనం చేసేది ఏమన్నా ఉంటే మనం కరెక్ట్గా చేయాల. అది పెట్టుకొని నువ్వు మాట్లాడేది నోట్లో మాట కరెక్ట్గా పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అనేసి ఆయనకి నేను వివరిస్తూ ఉన్నాను. ఒకవేళ నేను తప్పుగా ఏదైనా మాట్లాడింటే నన్నే క్షమించమనేసి మీకు కోరుకుంటూ నేను సెలవు.
ఇది లైవ్ పోతుందా?
प्रेम जरा ये कलेगा देवा.
కెమెరా ఆన్ చేస్తుందా?
ఫ్లైట్ మోడ్ లేదు. వస్తారని పోవాలి, ఫ్లైట్ మోడ్.
కొట్టుకుంటాను.
ఓకే.
చెప్పండి.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా మీడియా సోదరులకు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీకు అందరికీ తెలుసు, మొన్న నియోజకవర్గ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం విటిఎస్ కళ్యాణ మండపం ముందు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం చాలా అద్భుతంగా, అట్టహాసంగా కార్యకర్తలు విచ్చేసి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడం జరిగింది. అదంతా కూడా మీడియా సోదరులు ఆధ్వర్యంలో ప్రజలకు కూడా చేరవేశాము. అందులో పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారు ఒక అంశాన్ని, 2-3 అంశాలు మాట్లాడినారు. అందులో ప్రధానంగా ఇప్పుడున్నటువంటి గౌరవ అమర్నాథ్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఒక సమావేశంలో మాజీ ఎమ్మెల్యేని అసభ్యంగా, అవమానకరంగా మాట్లాడటం, హేళన చేసి మాట్లాడటం పద్ధతి కాదు. నువ్వు కాంట్రాక్టరే, మేము కాంట్రాక్టరే. మీరు ఎమ్మెల్యేగా ఎన్నో క్వారీలు, అదే కొనమాసనపల్లి క్వారీని గతంలో మీరు నడిపినటువంటి క్వారీనే అది. తర్వాత ఈయన తీసుకొని ఈయన నడిపాడు. అది ప్రజలకు అందరికీ తెలుసు. దాని విషయాలు ఎందుకంటే చాలా ప్రెస్ మీట్లో మాట్లాడినా కాబట్టి దాని అవసరం లేదు. కానీ గంగవరం మండలం తరపున నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జడ్పీటీసీగా గెలిచి తెలుగుదేశం పార్టీ లేకపోయి మరి ఇప్పుడు రూలింగ్లో ఏమి ఆశిస్తున్నాడో, మార్కెట్ కమిటీ ఆశించినాడో అది రాలా, ఇంకేదన్నా ఇస్తారేమో అని పాపము చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడినాడు నిన్న. నువ్వు నిద్రలేస్తే నీ ఇంటికాడ 2 జేసీబీలు, ట్రాక్టర్లు, ఇసుక, ఆ అప్పినపల్లి క్రాస్లో ఉండే డంపు నైట్లో తోలే పని, చాలా పెద్ద పెద్ద పనులు నీకు.
నేను రాజకీయాలు 25 ఏళ్ళు అయింది, మాకు ఏరియా ఆడుందో కూడా తెలియదు, ఇసుక ఎట్లుంటుందో కూడా తెలియదు. మీరు ప్రజాప్రతినిధి అయినప్పటి నుంచి నువ్వు అంచెలంచెలుగా ఏమేం చేసి పెద్దవాడైనావో స్థానికంగా మాకు అందరికీ తెలుసు. నేను కూడా కలటూరులో పుట్టి పెరిగినోడే. కాబట్టి మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే కౌంటర్ ఇచ్చినాడు నీకు ఇలా. ఈరోజు మేము అమర్నాథ్ రెడ్డి గురించి మాట్లాడాలని మేము అనుకోవడం లే. మా దగ్గర మాట్లాడించి ఆయన మీద విమర్శలు చేసే విధంగా మీ కేడర్ ప్రయత్నం చేస్తూ ఉంది. వెంకటేగౌడు గెలిచిన తర్వాత 5 ఏళ్ళు ప్రజల్లో ఉన్నాడు. ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ, ప్రజలకి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాల్లో తరచూ పాల్గొని ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుడు. ఆయనకంటూ ఒక బ్రాండ్ ఉంది ఈ కాన్స్టిట్యున్సీలో. స్టేట్లోనే 1,03,000 ఓట్లు పడినటువంటి నాయకుడు వెంకటేగౌడు. మీరేదో పెద్ద వ్యత్యాసంతో గెలిచిపోయినటువంటి సందర్భాలు లేవు. మీరు మాట్లాడే మాటలు కొంచెము ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగా గంగవరంలో హెడ్ క్వార్టర్లో భూములు వైకాపా నాయకులు ఆక్రమించుకుంటున్నారు, ఆఫీస్ కట్టేసినారు, ఇంకో జాగా ఆక్రమించుకుంటున్నారు అనే విషయాలు నేను చాలా తేలిగ్గా మాట్లాడినాను. మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రిజల్ట్ వచ్చిన నైటే నువ్వు టిప్పర్లు జేసీబీలు పెట్టి ఎక్కడెక్కడైతే వైసీపీ నాయకులు ఇసుకుందో, ఎక్కడెక్కడైతే డంపింగ్లు ఉన్నాయో నైట్కి నైటే దోలుకొని పోయినావు దౌర్జన్యంగా. దానికి ఉదాహరణ కొంగోలపల్లి సర్పంచి ఇసుక తోలుకుంటే అవి అంతా దొంగలించుకొని పోయిన విషయాలంతా కూడా అందరికీ తెలుసు. నువ్వు చేసే వృత్తి ఏమి, నీకుండే పదవి ఏమనేది మనం ఏం చేస్తా ఉన్నాం, మనం గౌరవమైనటువంటి పార్టీ అధ్యక్షుడు ఇచ్చినప్పుడు మనం ఎట్లా ప్రవర్తించాలనేటువంటి విషయాల్ని బాగా తెలుసుకోవాలి.
ఆఫ్లో ఉంది ఇది.
అదేవిధంగా
ఫ్లైట్ మోడ్.
ఆ హెడ్ క్వార్టర్లో అది రికార్డెడ్గా మా ఎమ్మెల్యే మాట్లాడింది వంకపరంబోకు భూమి, దాన్ని పట్టా చేసుకున్నారు వైసీపీ నాయకులు.
పిచ్చోడా.
ఓకే, దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని నిన్న మాట్లాడినావు. నేను డైరెక్ట్గా నీకు సవాల్ విసురుతా ఉండా. మనకుండేది కోనేటి వెంకటేశ్వరరాయ స్వామి దేవస్థానం ఉంది, నీకు సంబంధం లేకుంటే, మీ వైసీపీ నాయకులకి దాంట్లో ప్రమేయం లేకుంటే, మీ వాళ్ళు దాన్ని కొనుక్కోకుంటే, మీ టీడీపీ నాయకులకి ఆ భూమి విషయంలో ఎలాంటి సంబంధాలు లేకపోతే ప్రమాణం చేయడానికి నువ్వు సిద్ధమా అని నేను నిన్ను డైరెక్ట్గా పిలుస్తూ ఉన్నాను. మనం మాట్లాడేటప్పుడు మేము కూడా రాజకీయ నాయకులే, ఆ భూమిలో ఎవరు పోతూ ఉన్నారు, మట్టి ఎవరు తోలరి, జేసీబీలు ఎవరు పెట్టరి, టిప్పర్లు ఎవరు పెట్టరి, ఎవరెవరికి ఎంతెంత పర్సంటేజీలు పోయినాయి, మట్టికి ఎంత పోయింది, పేపర్లో సోషల్ మీడియాలో పెడతానే ఉన్నారు, రాస్తానే ఉన్నారు. నిన్న మా ఎమ్మెల్యే గారు మాట్లాడిన న్యూస్ కూడా మీ టీడీపీ నాయకునికి సంబంధించిన పేపర్లో వచ్చిన పేపర్ కటింగ్తోనే మాట్లాడింది. అంటే మీకు మీకు ఏం లొసుగులు ఉన్నాయి మాకేం తెలుసు. ఇది వేరే మీడియా వాళ్ళు ఎవరు బయట పెట్టలే. మీ నాయకుడు మీ గంగవరం పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసిన ఆయనే ఆయన పేపర్లో పుంకాలు పుంకాలుగా వార్త రాసినాడు. ఆ వార్తని మా ఎక్స్ఎమ్మెల్యే గారు పబ్లిక్గా తెలియజేసినారు. ఆయన మా పార్టీ వాళ్ళైనా తప్పే, మీ పార్టీ వాళ్ళు చేసిన తప్పని న్యాయంగా మాట్లాడినాడు. నువ్వు దాన్ని మాకు సంబంధమే లేదు అని మాట్లాడడం కరెక్ట్ కాదు. నిరూపించుకునేది నాకే ఇద్దరు ముగ్గురు చెప్పినారు, మేము కొనుక్కున్నాము అని మీ నాయకులే. కాబట్టి నిరాధారమైనటువంటి ఆరోపణలు మేము చేయలేదు. నువ్వు వేగ్గా ప్రెస్ ముందర మాట్లాడేసి ఇంటికి వెళ్ళిపోతే కరెక్ట్ కాదు. మనం మాట్లాడిన ప్రతి మాటకి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలా, మనం మాట్లాడిన మాట నిలబడే విధంగా మాట్లాడాల, అప్పుడే నాయకులుగా మనం నిలబడతాం. అదేవిధంగా గంగవరం హైవేలో పట్టాలు చేసుకున్నారు, ఆఫీసు పట్టా చేసుకున్నారు. అంటే శ్రీలంక కాలనీ వాళ్ళు శరణార్థులు, వాళ్ళు ఆక్రమించుకుంటే దాన్ని క్వశ్చన్ చేయవు. ఎందుకంటే మన పసుపు జెండా పట్టుకుంటాడు అతను. మేము స్థానికులు పార్టీ కార్యాలయానికి ఆఫీస్ కట్టుకోవడానికి పట్టా చేసుకొని కట్టుకుంటే దాన్ని విమర్శిస్తాను. గతంలో మీ సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చి ఫోటోలు తీసుకున్నారు, దాని మీద ఏదేదో చేయాలనుకున్నారు, అది అందరికీ తెలుసు. ఒకవేళ మీరు పార్టీని నిలబెట్టుకోవాలంటే మీరు కట్టుకోవచ్చు, దాన్ని మేము వ్యతిరేకించము. అదేవిధంగా మా ఎంపీటీసీ ఆక్రమించుకున్నారు అని చెప్పినారు. ఇది Gangavaram ex sarpanch Murali, Gangavaram high school back side 2 ఎకరాలు రికార్డులో ఉంది, రికార్డులో కూడా ఉంది, రస్తా పరంబోస్ ఇప్పుడు కూడా ఉంది. మీరు ఆన్లైన్లో ఈ సర్వే నెంబర్ కూడా చూడొచ్చు. 302/1లో 2 ఎకరాల 28 సెంట్లు మామిడి చెట్లు పెట్టి బోరు కూడా ఉంది. ఈ సర్వీస్ నెంబర్ వచ్చి అతనికి వేరే చోట ఉండే భూమి సర్వీస్ నెంబర్ వేసి అధికారులు కూడా ఫ్రాడ్ చేసి దానికి సర్వీస్ బిగించుకొని ఈరోజు కూడా ఆక్రమణలో గురైంది. మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ జాగాని జూనియర్ కాలేజీ కేటాయించమని మేము కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇచ్చినాం. పక్కలోనే హై స్కూల్ ఉంది. 10th అయిన తర్వాత ఇంటర్మీడియట్ పక్కనే ఇంటర్మీడియట్ కానీ ఏర్పాటు చేస్తే గంగవరంలో ఉన్నటువంటి పిల్లలకి, నిరుపేదలకి విద్యని అందించవచ్చు అనేటువంటి ఆలోచనతో మేము అర్జీలు కూడా ఇచ్చినాం. భరత్ గుప్తా సార్ కలెక్టర్గా ఉన్నప్పుడు దీని మీద మేము ఆయనతో మాట్లాడటం కూడా జరిగింది. దీని ఏమంటారు?
ఇది ఆక్రమించుకోవడం కాదా? ఇది మీ నాయకులు చేసేది కరెక్టేనా? అదేవిధంగా మన బ్రిడ్జి పక్కలో కూడా ఒక 30 సెంట్ల స్థలము సర్వీసు మన బ్రిడ్జి పక్కలోనే సర్వీస్ రోడ్డు ఆనుకొని 30 సెంట్లు స్థలము ప్రభుత్వ భూమి, చెరువు పరంబోకి. అంటే ఇండియన్ పీనల్ కోడ్లోనే చెరువు పరంబోకులు కానీ, వంక పరంబోకులు కానీ, వాగు పరంబోకులు కానీ పట్టాలు వేయకూడదని మనకి రాజ్యాంగంలోనే చట్టంలోనే ఉంది. ఇది చట్టాన్ని ఉల్లంఘించినట్లు కాదా? మీరు ప్రజాప్రతినిధులు అయ్యి ఇలాంటి ప్రభుత్వ భూమిని దోచుకోవడం కరెక్ట్ కాదా? మళ్ళీ ఈయన పక్కలో లేఅవుట్ వేస్తే దారికి ఈయనే గొడవ చేస్తాడు. ఆ దారి సంగతి ఏమైందో మళ్ళీ తెల్లా, అది ఎంతకు సెటిల్ అయిందో కూడా తెలియదు, అది ఆగిపోయింది మళ్ళీ. అంటే వేరే వాళ్ళు ఏదన్నా చేస్తూ ఉంటే మనం అడ్డమ వేసేటప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా మనం పనిచేసినప్పుడు ఇలాంటి భూ కబ్జాలు మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీసు పక్కనే ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్, ఇది మీ నాయకులు చేసేది కరెక్టా సోమశేఖర్ గౌడు? ఇది మీ నాయకులను అడిగి తెలుసుకోమని ఆయనకు బాగా తెలియజేస్తాను. ఇట్లావే మా దగ్గర చాలా ఉన్నాయి. ఈ 18 నెలల్లో సుమారు 18 ఆక్రమణలు పైన చేసినారు మీరు. మా దగ్గర చాలా డాక్యుమెంట్ ఉంది. ఒకే రోజు అన్నీ మాట్లాడితే మీడియాలో టైం అయిపోతుంది. నువ్వు మళ్ళీ మాట్లాడితే నీ మీద మళ్ళీ మాట్లాడతావు. మా దగ్గర చాలా సబ్జెక్ట్ ఉంది. ఇంకా మీ పెద్ద పెద్ద నాయకులు ఇన్వాల్వ్ అయ్యి గంగవరం హెడ్ క్వార్టర్లోనే ఎన్ని ఎకరాలు భూ కబ్జా చేసినారు, భూ దోపిడీ చేసినాడు కూడా నెక్స్ట్ మాట్లాడతాం. పైన పెద్ద పెద్ద నాయకులు అంటే మీకు ప్రజల అధికారం ఇచ్చింది ప్రజలకు సర్వీస్ చేయడానికి, మండలాన్ని డెవలప్ చేయడానికి, మండలంలో ఉన్నటువంటి సమస్యలపైన మీరు పనిచేయమని. అధికారం వచ్చినప్పటి నుంచి కూడా మీకు గతంలో ఒక విషయం జరిగింది. అమర్నాథ్ రెడ్డి గారు ఒక మీటింగ్లో మాట్లాడినాడు, గంగవరంలో అధికార పార్టీ నాయకులు ఇసుకమ్మల్లా, జల్లమ్మల్లా, మట్టెమ్మల్లా అన్నీ వాళ్ళ దగ్గరే చేయాలని పాపం ఆయన పిఏకి ఇసుక కమ్మి సిమెంట్ పోలాదనేమో ఆయన దగ్గర మాట్లాడించినాడు. ఈరోజు గంగవరంలో పాపం చాలామంది కమ్మి సిమెంట్ అంగుళ్ళు చాలా మందికి ఉన్నాయి. కానీ గంగవరం పంచాయతీలో అప్రూవల్ చేసుకోవాలంటే ఆయన దగ్గర ఒక అనాధికారికమైన పిఏ, ఆయన జీతం తీసుకునేది ప్రభుత్వంలో అడల్ట్ ఎడ్యుకేషన్లో ఉద్యోగం చేయడు. 1,00,000 1.5 లక్ష జీతం తీసుకుంటాడు, పనిచేసేది అమరన్న దగ్గర. ఇది ప్రభుత్వాన్ని దోపిడీ చేసినట్లు కాదా? మళ్ళా గంగవరం పంచాయతీలో అప్రూవల్ చేసుకోవాలంటే అన్న చెప్పాలా, అప్రూవల్ చేసుకున్నోడు సిమెంట్ కమ్మి అన్న దగ్గరే కొనాల.
ఇది ఎక్కడ చట్టము? అమరాన ఇవంతా మనం గతంలో మాట్లాడినాం. ఈరోజు మా దగ్గర మాట్లాడించుకునే పరిస్థితులు లేక మళ్ళీ మన వాళ్ళు వచ్చినారు. ఈ రెండేళ్ళలో చాలా దోపిడీలు జరిగినాయి, చాలా మంది మీద అటెంప్ట్ మర్డర్ కేసులు కట్టించినారు. అంటే ఒక పార్టీకి నాయకుడిగా ఉంటే తన సామాజిక వర్గం మీద ఎవడు పోయినా అటెంప్ట్ మర్డర్లు కట్టించేయడమే. పాపం జర్రారపల్లిలో నిన్నదా రిలీజ్ అయినారు, ఒకటిన్నర కుటుంబమే జైల్లో పెట్టినారు. అంటే ప్రతి గ్రామంలోన చిన్న చిన్న భూ గలాటాలు ఉంటాయి. వాళ్ళ గలాటాలని జంగాలపల్లిలో కూడా ఒక కుటుంబాన్ని నెల ఒకటిన్నర నెల అటెంప్ట్ మర్డర్ పెట్టి జైల్లో పెట్టినారు. మేమంతా రాజకీయ నాయకులు ఉన్నాం, ఇంతవరకు అక్రమ కేసులు పెట్టింది లేదు. ఎవరైనా దౌర్జన్యంగా మా మీదకి వస్తే కూడా మేము ఇంతవరకు కేసులు పెట్టి, మర్డర్ కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించి వాళ్ళ కుటుంబాన్ని వేధించి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో నువ్వు గెలిచింది మర్చిపోయినావు, నీకు అందరూ ఓట్లు వేసినారు. అట్లా వాళ్ళ మీద ఈరోజు కేసులు పెట్టడం, వాళ్ళని భయపెట్టించడం. అదేవిధంగా కొత్త సంస్కృతి గంగవరంలో బ్యానర్ కడితే కూడా కేసులు పెట్టినారు. ఇది కొత్త సంస్కృతి. మేము చెప్పినాం, మీరు కట్టుకుందాం అన్నదమ్ముల మాదిరి రాజకీయాల్లో అందరూ కూడా కలిసిమెలిసి రాజకీయాలు చేయలే, కానీ అభివృద్ధి కూడా కలిసిమెలిసి అందరూ ముందుకెళ్ళాలని కోరుకుంటాం. కానీ ఇలాంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు మండల పరిషత్తులు, పంచాయతీల్లో కూడా మండలంలో నియంత మాదిరి ఈరోజు మా వాళ్ళు ప్రజాప్రతినిధులు సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఒక దళిత ఎంపీపీ ఉన్నాడు. పాప మా ఎంపీపీ వర్క్ చేయాలని ఫండ్ కావాలని ఆ ఎంపీడీఓని అడిగితే కూడా సోమశేఖర్ అన్న చెప్తే తప్ప నేను సంతకం పెట్టను. ఇది మీరు అందరూ కూడా కనుక్కోవచ్చు, ఇది అందరికీ తెలిసిన విషయం. అంటే ఒక ఎస్సీ ఎంపీపీ, ఎస్సీ ఎంపీటీసీలు, ఎస్సీ సర్పంచుల మీద నీ ఆధిపత్యం ఏమిది? వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు గెలిచినారు. మీ ఎమ్మెల్యే ఎట్లా ఓట్లేసి గెలిచినారు, ఎంపీటీసీ సర్పంచులు కూడా అదేవిధంగా ఓట్లు వేయించుకొని గెలిచినారు. ఈరోజు వాళ్ళ హక్కుల్ని, వాళ్ళకు వచ్చేటువంటి ఫండ్స్ని ఆపి గ్రామాల్లో అభివృద్ధి జరగకన్నా చేసి, అంటే వాళ్ళు ఉండారు ప్రజలు, వాళ్ళు చేయలేదని వాళ్ళపైన బురద జల్లే కార్యక్రమం. ఈ విధంగా ఒక విషపూరితమైనటువంటి రాజకీయము, మీరు తప్పులు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిపైన తప్పులను మోపడము, మీరు కార్యకర్తల మీద దౌర్జన్యం చేసి మళ్ళీ వాళ్ళపైనే కేసు పెట్టి వాళ్ళని జైలుకు పంపించడము, ఈ విధమైనటువంటి ధోరణ ప్రజలందరూ కూడా దయచేసి గమనించండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నదే ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతుంది. ఎవరైతే కొట్టించుకుంటారో, దెబ్బలు తింటారో వాడు జైలుకు పోవాలా. కొట్టోడు దర్జాగా స్టేషన్ బిల్ తీసుకొని నేను తెలుగుదేశం పార్టీ నాయకుడని కాళ్ళు ఎగరేసుకొని తిరిగే పరిస్థితులు రాష్ట్రమంతా జరుగుతున్నాయి. స్థానికంగా కూడా పలమనేరు నియోజకవర్గంలో కూడా అదే జరుగుతూ ఉంది. ఇలాంటి రాజకీయాలు ఎవరికీ మంచిది కాదు. ఎందుకంటే రాజకీయాలు మీకన్నా బాగా చేయగలిగిన సత్తా, ధైర్యము, కలేజా మాకుంది. మేము చేస్తే తట్టుకోలేము. కాబట్టి ఇలాంటి సంస్కృతిని, ఇలాంటి రాజకీయాల్ని మాకు దయచేసి మేము చేయలేదు కాబట్టి ఇలాంటివి చేయొద్దని మీకు ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నాము. మీకేదన్నా చేతనైతే నిజంగా ఈ నిన్న మాట్లాడిన ప్రెస్ మీటు మాకు జవాబు ఇవ్వాలని మాట్లాడినారే తప్ప ఎవరు మాట్లాడింది అంత సబ్జెక్ట్ లేదు. గతంలో నేను డెవలప్మెంట్ విషయంలో కూడా మాట్లాడినాను, ఎవరు దాన్ని కౌంటర్ లేదు. మీరు కావాలంటే వెంకటయ్య గౌడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరిగింది, అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యే అయినప్పుడు ఎంత అభివృద్ధి జరిగిందో ఈ విషయాలపైన చర్చ పెట్టుకుంటే ప్రజలు కూడా హర్షిస్తారు. అంతేగాని ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి మీడియా సోదరులు కూడా ఇబ్బంది పెట్టి ప్రజలు కూడా పనికిరాని మాటలు మాట్లాడితే వినే ఓపిక వాళ్ళకు కూడా ఉండదు. కాబట్టి మంచి విషయాలకు మాట్లాడుకుందాం. ఇలాంటి భూదోపిడీలు, భూ కబ్జాలు, మట్టి మాఫియా, ఇసుక మాఫియా ఇట్లావన్నీ చేసి నిన్నందరూ వెనకాల కూర్చుంటే నాకు ఒక్కొక్క చూస్తే ఒక్కో స్టోరీ గుర్తుకొస్తుంది. కాబట్టి ఒక్కొక్కరి మీద ఒక్కో స్టోరీ మళ్ళా నిదానంగా లోకల్ పడి ఎలక్షన్ వస్తుంది. కాబట్టి మీ ఒక్కొక్కరి చరిత్ర మాట్లాడదాం. అంతవరకు మీరు అధికారం ఉంది కాబట్టి మీరు ఏమేమి మాఫియాలు చేస్తారో చేస్తూ ఉండండి. మేము అవి ప్రజలకు చెప్పే పనులు మేము ఉంటాం. కాబట్టి ఇలాంటి మాటలన్నీ కూడా మాని గౌరవ శాసనసభ్యులు అమరన్న ఎమ్మెల్యే అయినా, వెంకటగౌడ ఎమ్మెల్యే అయినా ఇద్దరు శాసనసభ్యులే, ఇద్దరు సమానమే, ఎవరు ఎక్కువ తక్కువ ఏమి కాదు. వాళ్ళకిద్దరికి ఎట్టు ఓట్లు వేయదు ప్రజలే. కాబట్టి ఈ వ్యత్యాసాలను మీరు మాట్లాడకుండా ఎవరైనా ప్రజాప్రతినిధులు గౌరవించే విధంగా వాళ్ళందరినీ కూడా మాకు ఎమ్మెల్యే అయినా మీకు ఎమ్మెల్యే అయినా ఇద్దరికి ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళ స్థాయిని దిగజార్చే విధంగా మమ్మల్ని రెచ్చగొట్టి అమరాన్న మీద కూడా మాట్లాడే విధంగా చేయొద్దని మీకు మరోసారి తెలియజేస్తున్నాం.
ఎవరన్నా పాత సెల్ ఉంటే కొంచెం ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే పగలుతాయి.
పగలుతాయా? బా మాట్లాడతావా స్వామి? అయిపోయింది ఓవర్ హీట్.
20 నిమిషాలు చెప్పినారు, 20 నిమిషాలు మాట్లాడాల్సిందే, ఎక్స్ట్రా మాట్లాడకూడదు.
ఓ ప్రహ్లాద్ అన్నదే 15 నిమిషాలు 15 నిమిషాలు వచ్చింది.
16 నిమిషాలు వచ్చింది ప్రహ్లాద్ అనేది.
ఎవరన్నా రాండి.
రేపు ఎక్కింది ఉడక.
ఏమన్నాడు గంగ?
Okay, done. Okay Nagesh.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకందరికీ మా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మా తోటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా రేపు యూట్యూబర్స్ డే, మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మీరే ఈ పలమనేరు న్యూస్ని అందరికీ బహిర్గతం చేసేది. నిన్నటి దినం వాళ్ళు జనసేన నాయకులకు కూడా ఎటువంటి సబ్జెక్టే లేదు. అసలు ఆ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరు ఏం మాట్లాడలేదు. జస్ట్ ఆ కల్తీ లడ్డు విషయంలో క్లారిటీ వచ్చినాక మీరు ఎందుకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేదని అడిగినారు తప్ప పవన్ కళ్యాణ్ గారిని ఎవరు ఏం మాట్లాడలేదు. ఒక స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళు ఎక్కడో కూర్చొని వాళ్ళ పనుల్లో ఉంటే ఆ స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళు ఫోన్లు చేసి మీరు పవన్ కళ్యాణ్ మాట్లాడారు, మీరు ఇవ్వాలా ఇవ్వాలని చెప్తే వాళ్ళు ఇష్టం లేకపోయినా వచ్చి కూర్చొని స్క్రిప్ట్ రైటర్లు ఇస్తే స్క్రిప్ట్ రైటర్లు వచ్చి మళ్ళీ పర్ఫార్మెన్స్ చేసినారు. దాంట్లో ఒక తమ్ముడు వేలు చూపించి వేలు చూపించి అందరినీ మాట్లాడుతున్నాడు. విషయం ఏంటంటే ఆ అబ్బాయికి తెలియని విషయం, జన సైనికుల గురించి అలా ఏమన్నా మాట్లాడినామా? నాకు అది ప్రెస్ మీట్ చూసినాక అనిపించింది ఏమంటే జన సైనికులు చేసిన దాంట్లో మా ఎమ్మెల్యే గారు వాళ్ళ కార్యకర్తల గురించి కానీ అమరణ గురించి కానీ ఆ విషయంలో ఏది మాట్లాడలేదు. ఆ సబ్జెక్ట్ చూసినాక వాళ్ళు మా తమ్ముడు చెప్పిన ప్రెస్ మీట్ మాక తెలుగుదేశం వాళ్ళకి నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆ మనిషి ఏమంటారంటే అమరణ మమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు, అమరణ మమ్మల్ని పదవులు ఇస్తున్నాడు, అమరణ మాకు అన్నీ చేస్తాను అన్నా. అమరణ మీకు చేయలేదని మా ఎమ్మెల్యే గారు, మా ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ మా నాయకులు కానీ ఎవరైనా చెప్పినారా? అంటే నాకు ఎట్లుందంటే అది చెప్పడం వల్ల ఇంకన్నా మమ్మల్ని బాగా చూసుకుంటాడేమో, ఇన్ని రోజులు ఎట్లా చూసుకోలేదు అన్నట్టుగా ఉంది. కానీ అదేమో మాకు తెలిసి నాకైతే అది అర్థం కాలే. రెండోది ఇంకో ఆయన డాక్టరేట్, ఆయన ఎంత చదివినా నాకు తెలియదు, ఎట్లా వచ్చేసింది డాక్టరేట్ అంటే. డాక్టరేట్ కూడా మురుగన్న కూడా మన ఎవరో ఇచ్చినారు, మీ నాయకులందరూ కూడా పోయి సలహాలు చెప్తున్నారు. డాక్టరేట్ అనేది చదువుతో కూడా ఒకదానితో రాదనా, రకరకాల పీజీలతో వచ్చే డాక్టరేట్లు ఉన్నాయి, మంచి సేవా కార్యక్రమాలతో వచ్చే డాక్టరేట్స్ ఉన్నాయి. మా వెంకటేగౌడకి ఎమ్మెల్యేలకు వచ్చినది కాదన్నా, ఎమ్మెల్యే కాకముందు ఎన్నో సేవా కార్యక్రమాలు, పుస్తకాల పంపిణీలు, పెన్షన్లు. ఈ వెంకటేశ్వర హ్యాచరీస్లో 7 మంది చనిపోతే ఆయన సొంత డబ్బులు ఎత్తి 7 మందికి డబ్బులు ఇచ్చినాడు. ఎన్నో యాక్సిడెంట్లు డబ్బులు ఇచ్చినాడు, బుక్కులు పంచినాము, ప్యాడ్లు పంచినాము. ఈ సంవత్సరం కూడా ప్యాడ్లు పంచుతాము, మీరు అడ్డుకోకుండా ఉంటే చాలు. ఈ సంవత్సరం కూడా ప్యాడ్లు పంచుతాము. ఎందుకంటే సేవా కార్యక్రమాలతో వచ్చింది ఆ గౌరవ డాక్టరేట్ అన్న. డబ్బులు ఇచ్చి కొనుక్కునేట్టుగా అంటే బజార్లో చాలా మంది ఉంది డబ్బులు, అందరూ డాక్టరేట్లు వేసుకుంటారు. అది అట్లా ఇచ్చి ఆ డాక్టరేట్ మీరు అవమానపరిచినట్లు అవుతారు. దయచేసి మీరేమన్నా ఉంటే వాటి మీద మాట. ఇంకో ఆయన చెప్తాను, మీకు ఏమన్నా టికెట్ వస్తారా చూసుకోండి. లాస్ట్ టైం టికెట్ చెప్తే ఆయన జోబీలో ఉందని చెప్పా వచ్చా. ఈసారి మళ్ళీ టికెట్ గురించి చెప్తారు. వీళ్ళేమన్నా జగన్మోహన్ రెడ్డితో టెస్ట్లో ఉన్నారో తెలియదు. ఎందుకంటే టికెట్ వస్తున్నారా అని ఆయన వీళ్ళు చెప్పినట్లు వీళ్ళు మాకు ఎక్కువ టికెట్ చెప్పేది ఇవంతా పద్ధతి కాదు. దయచేసి ఇంకోటి, హైవే పక్కల్లో ఉండే జాగాలు ఇవన్నీ కూడా కొంతమంది కబ్జాలు గురి చేస్తున్నారు. అవన్నీ కూడా మా గంగవరం నాయకులు చెప్తున్నారు. ఈ దాని మీద ఎవరు కొన్న దాని మీద గతంలో మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత దాని మీద చర్యలు ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ జాగ్రత్త తెలుసుకోండి. మా ఏదైనా పేపర్లో రాస్తే, సాక్షి పేపర్ రాస్తే వాడు సాక్షి పేపర్ వాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళది అది అందుకే ఏదో రాసినాడు. ఆంధ్రజ్యోతిలో రాసిన పేపర్లో అడ్డు అదుపేది అని వేసినారు. మీ పేపరే కదా అది, అడ్డు అదుపేది. ఈరోజు ఏమని వేసినారంటే, యథేచ్ఛగా గ్రానైట్ రవాణా, ప్లాస్టిక్ కవర్లతో దిమ్మెలను కప్పి తరలిస్తున్న నిర్వాహకులు. ఇది మా పేపర్ కాదు సమయం, మీ పేపర్ పలమనేరు న్యూస్. ఇది ఇప్పుడు మీరు వీటికి జవాబు చెప్పుకోవాల్సింది పోయి ఎంతసేపు మా నాయకుల్ని మా కార్యకర్తల్ని మాట్లాడడం తప్పు. దయచేసి ఎవరిని కానీ మేము ఎప్పుడు కానీ అమరన్నని ఎప్పుడు చెడ్డగా మాట్లాడలేదు. ఆయన శాసనసభ్యుడు, గతంలో మా ఎమ్మెల్యే కూడా శాసనసభ్యుడిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మీరు అంత మీ స్థాయి నాయకులు ఆయన్ని అంత ఒక నువ్వు నువ్వు సంపాదించడం మంచిది కాదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
40 నిమిషాలు అయింది.
40 హీట్ ఎక్కిపోయింది.
40 నిమిషాలు, 42 నిమిషాలు.
చూడు.
మీరు కాదు, 20 నిమిషాలు.